కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం, ఎంతో కూర్చును ఆనందం. అహ కనకదుర్గ వేడుకలు కన్నుల వేడుక, రెండు కనులు చాలవు. జయ కీర్తనలు స్తోత్రాలు ముక్తి కూర్చులే, అదిగో గిరిని చూడరా. మన కోర్కెలన్నీ తీర్చుదేవి కనకదుర్గరా, జయములు కూర్చు తల్లిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం, ఎంతో కూర్చును ఆనందం. బాలరూపం పాడ్యమిలో విదియలోన మాతంగి, అన్నపూర్ణ తదియలోన చవితి నాడు గాయత్రి, పంచమిలో కనకదుర్గ లక్ష్మీదేవిరా, షష్ఠి నాడు సరస్వతి శ్రీ శాంభవిరా, రాజేశ్వరి సప్తమిలో తల్లి దుర్గరా, అమ్మ అష్టమిలో ఉగ్రరూపి ఆదిశక్తిరా, నవమి దశమి జయకారిణిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం, ఎంతో కూర్చును ఆనందం. దుర్గుడిని సంహరించి దుర్గమ్మగ విలసిల్లి, మహిషాసురమర్దినిగా చిరకీర్తి పొందెనులే. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి, కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి, కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. జయమే కూర్చు నవరాత్రిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం, ఎంతో కూర్చును ఆనందం. అహ కనకదుర్గ వేడుకలు కన్నుల వేడుక, రెండు కన్నులు చాలవు. జయ కీర్తనలు స్తోత్రాలు ముక్తి కూర్చులే, అదిగో గిరిని చూడరా. మన కోర్కెలన్నీ తీర్చు తల్లి కనకదుర్గరా, జయములు కూర్చు తల్లిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం, ఎంతో కూర్చును ఆనందం, ఎంతో కూర్చును ఆనందం.
अम्बा शाम्भवि चन्द्रमौळिरबला पर्णा उमा पार्वती। अम्बा शाम्भवि चन्द्रमौळिरबला पर्णा उमा पार्वती। काली हैमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी। सावित्री नवयौवना शुभकरी साम्राज्यलक्ष्मी प्रदा। चिद्रूपी परदेवता भगवती श्रीराजराजेश्वरी। चिद्रूपी परदेवता भगवती श्रीराजराजेश्वरी। अम्बा मोहिनि देवता त्रिभुवनि आनन्दसन्धायिनी। अम्बा मोहिनि देवता त्रिभुवनि आनन्दसन्धायिनी। वाणी पल्लव पाणि वेणुमुरळि।
కనకదుర్గా దేవత పూజాం అహం కరిష్యే. వారి యొక్క నవరాత్రి ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 25 సంవత్సరాలు అమ్మవారు మన దేవాలయం మన ఊర్లో ప్రతిష్ఠించుకొని మొట్టమొదట మన యాదగిరిపల్లిలో గుడి నిర్మాణం అంటూ జరిగింది. ఈ కనకదుర్గ అమ్మవారి గుడే నిర్మాణం జరిగింది. ఆ తర్వాత జనాలు భక్తికి లోకాడం, భక్తి పరంగా ఏకాదశులు, వైకుంఠ ఏకాదశులు, ఉగాది పండగలకు, దసరా పండగలకు ఇలా దేవాలయాలకు వస్తూ మన ఊర్లో మనకంటూ మన దేవాలయాన్ని కూడా నిర్మించుకున్నాం. సుమారు ఇవాటికి 24 సంవత్సరాలు అవుతుంది ఈ గుడి నిర్మాణం చేసుకొని. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగింది ఈ దంపతులిద్దరికి. వీరి గుంటి సాయి గారు, వారి ధర్మపత్ని రాణి గారు, వారి యొక్క అల్లుడు గారు యశ్వంత్ కుమార్, మౌనిక గారులకి అమ్మవారి కల్లో కనిపించేసి అమ్మవారి సంతానాన్ని ప్రసాదిస్తుందనేటువంటి కల రావడం జరిగింది. వారి అమ్మవారి అనుగ్రహం చేతనే అమ్మాయికి సంతానం కలిగింది. చక్కగా మళ్ళీ ఆ అమ్మవారే జన్మిస్తుంది, అమ్మాయి పుట్టబోతుందట. వారు ఆ అమ్మవారికి కృతజ్ఞతగా సుమారు ఇవాళ 3 తులాల, మనం ఎట్లా చూసుకున్నా ఇప్పుడు 80,000 రూపాయలు బంగారం ఉంది మనము. కాబట్టి ఆ 3 లక్షల 3 తులాల బంగారాన్ని ఇవాళ అమ్మవారికి గ్రామ పెద్దల సమక్షంలో దేవాలయానికి వారు ఇవ్వడం జరుగుతుంది.
దుర్గా మాతా కీ, కనకదుర్గా మాతా కీ.
శ్రీకంఠార్పితపత్రగण्डयुగళాం సింహాసనాధ్యాసినీం లోకానుగ్రహకారిణీం గుణవతీం లోలేక్షణాం శాంకరీం పాకారి ప్రముఖామరార్చితపదం మత్తేభ కుంభస్తనీం శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా సేవితాం. శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా సేవితాం. వింధ్యాద్రీంద్రగృహాంతరే నివసితాం వేదాంతవేద్యాం నిధిం మందారద్రుమపుష్పవాసితకుచం మాయాం మహామాయినీం బంధూకప్రసవోజ్జ్వలారుణనిభాం పంచాక్షరీరూపిణీం శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా సేవితాం. శ్రీశైలభ్రమరాంబికాం భజ మన శ్రీశారదా.
యాద్గార్పల్లి గ్రామంలో అమ్మ కనకదుర్గమ్మ వారి నవరాత్రులు ప్రారంభోత్సవమైంది. ఈరోజు ధ్వజారోహణం జరిగింది. ఇక్కడ 24 సంవత్సరం నుండి 25 సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ యొక్క యాద్గార్పల్లి గ్రామంలో కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని నిర్మించడానికి తన వంతుగా పడ్డ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో యాద్గార్పల్లిలో బంటు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో యాద్గార్పల్లిలో బ్రహ్మాండంగా ఉత్సవాలు మొదలవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు గతంలో కంచర్ల లక్ష్మమ్మ గారు ఈ యొక్క గుడికి పెద్దగా ఉండి వారి అభివృద్ధికి తోడ్పడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గుంటి సాయన్న దంపతులు వారి కుమార్తె వారి మనవరాలకు సంబంధించి అమ్మవారి ఆశీస్సులు కోరుతూ ఒక 3 లక్షల రూపాయల ఆభరణాలు చేపించి 2.5-3 లక్షల వరకు ఆభరణాలు చేయించి అమ్మవారికి అలంకరింపజేయని వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి ఆశీర్వాదం కోరుతూ, అదేవిధంగా ఈ యొక్క యాదగారిపల్లి గ్రామంలో ప్రజలందరినీ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లే విధంగా అమ్మవారిని ఆశీర్వదించవలసిగా అమ్మవారిని వేడుకుంటూ, ఈ యొక్క యాదగారిపల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా నవరాత్రుల సందర్భంగా వారందరూ కూడా సుఖ సంతోషాలు కోరుకుంటూ.
ఈరోజు యాదగారిపల్లి గ్రామంలో కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి బంటు వెంకటేశ్వర్లు గత 24 సంవత్సరాల నుండి కూడా మంచి పట్టుదలతోని గ్రామ ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకుంటూ బంటు వెంకటేశ్వర్లు 24 సంవత్సరాల నుంచి అమ్మవారి అనుగ్రహాన్ని గ్రామ ప్రజలందరినీ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతుంది.
మరి ఈ యొక్క 24 సంవత్సరాల నుంచి కూడా శ్రీ కనకదుర్గ అమ్మవారు మా యాద్గార్పల్లిలో పాడి పంట పశువు అందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా అమ్మవారు చల్లని చూపు యాద్గార్పల్లి గ్రామం మీద ఉండటం వల్లే మేమందరం కూడా ఈ విధంగా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక మనకు ఈ యొక్క గుడి వచ్చే సంవత్సరం 25వ సంవత్సరంలో పడుతుంది. సిల్వర్ జూబ్లీ కుంభాభిషేకం పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ సహాయ సహకారాలు చేయాలి. ఎందుకంటే ఒక 15 లక్షల రూపాయలతో కూడినటువంటి రేపు భవిష్యత్తులో రాబోతా ఉంది. ఎందుకంటే 25 సంవత్సరాలు, 24 సంవత్సరాలు మరి ఏకధాటిగా మంచిగా ఎలాంటి లోటుపాటు లేకుండా మా అమ్మవారు మరి ఈ యొక్క దినదినాభివృద్ధిగా ఈ స్థాయికి రావడం జరిగింది. వచ్చేసారి 25వ సంవత్సరంలో చండీ యాగం, మహాకుంభయాగం, అదేవిధంగా శిఖరాగం సంబంధించినటువంటి ప్రతిష్టకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి గ్రామ ప్రజలందరూ భాగస్వాములు కావాల్సినటువంటి అందరూ కావాలని ఈ సందర్భం తెలియజేస్తాం.
నీట్గా నిలబడాలి.
కనకదుర్గ మాతాకి జై, కనకదుర్గ మాతాకి జై, జై భవానీ, జై భవానీ, జై.